ఓం శ్రీ గణేశాయ నమః. అందరికీ నమస్కారం. Welcome back to Vedang Vastu astrology numerology research centre. August నెల తులా లగ్న జాతకులకి గోచర ఫలితం మనం చెక్ చేసుకుంటున్నాము. లగ్నంలో చంద్రుడు ఉన్నారు, పంచమ స్థానంలో రాహువు, ఆరో స్థానంలో శనీశ్వరుడు, నవమ స్థానంలో శుక్ర భగవానుడు, గురువు ఉన్నారు. అదేవిధంగా దశమ స్థానంలో బుధ భగవానుడు, సూర్యుడు ఉన్నారు. లాభస్థానంలో కేతు ఉన్నారు, వ్యయంలో కుజ భగవానుడు ఉన్నారు. ఈ యొక్క కాంబినేషన్ చెక్ చేసుకున్నట్లయితే లగ్నంలో చంద్ర భగవానుడు ఉన్నారు, గురువు తన యొక్క పంచమ దృష్టిలో లగ్నాన్ని చూస్తున్నారు. దీనివల్ల కొంచెం ఆరోగ్య సంబంధించిన విషయాలలో కొంచెం జాగ్రత్తగా ఉండాల్సి వస్తుంది. గురువు దశ ఎవరైతే కంప్లీట్ కాలేదో వాళ్ళు గురువుకి పరిహారం చేసుకుని సరిపోతుంది. అదేవిధంగా సోదరుల విషయంలో మంచి సఖ్యత కనిపిస్తూ ఉంది. వేరే వాళ్ళ మీద డిపెండ్ అయ్యి చేసేటువంటి బిజినెస్లు ఏవైతే ఉంటాయో అవి మీకు అనుకూలించేటువంటి యోగంగా కనిపిస్తుంది. మంచి రిలేషన్షిప్ మెయింటైన్ చేస్తారు వారందరితో, మంచి అనుకూలించే టైంగానే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా గృహయోగం ఇక్కడ కనిపిస్తుంది మీకు. ఇప్పుడు ఇప్పుడు దాకా ఎవరికైతే గృహం గురించి ఆలోచిస్తున్నారో వారికి ఆ మంచి గృహయోగం కనిపిస్తూ ఉంది. అదేవిధంగా భూములు కొనడము, అమ్మడము, వీటి విషయంలో మంచి లాభాలు కనిపించేటువంటి అవకాశం ఉంది. బుధుడు తన యొక్క సప్తమ దృష్టితో నాలుగో స్థానాన్ని చూస్తున్నాడు, నవమాధిపతి అయ్యాడు. ఆ సో మీకు ఏదైతే అమ్ముతున్నారో ఆ అమ్మకానికి వచ్చినటువంటి భూములకి మంచి రేట్లు వచ్చేటువంటి అవకాశం కనిపిస్తా ఉంది. అదేవిధంగా పంచమ స్థానంలో రాహు ఉన్నాడు. సంతానపరమైనటువంటి విషయాలలో ఆ మంచి టైంగానే కనిపిస్తుంది. కానీ ఇక్కడ గురు భగవానుడు తన యొక్క నవమ దృష్టిలో పంచమాన్ని చూస్తున్నారు. దీనివల్ల కొంచెం సంతానపరమైనటువంటి విషయాలు డిలే కనిపిస్తా ఉంది. అదేవిధంగా ఆ మనం ఏదైతే కాలేజీలో మంచి సీటు కోసం ట్రై చేస్తున్నామో అవి కొంచెం అనుకూలించే టైంగా లేదు. గురువుకి పరిహారం చేసుకోండి సరిపోతుంది. అదేవిధంగా సంఘంలో మీకు పేరు ప్రతిష్టలు కొంచెం ఇబ్బంది అయ్యేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. గురువు తన యొక్క నవమ దృష్టిలో పంచమాన్ని చూడటం వల్ల దీనికి సంబంధించిన పరిహారం చేసుకుని సరిపోతుంది. అదేవిధంగా శనీశ్వరుడు ఆరో స్థానంలో ఉన్నారు. ఇది మంచి గుడ్ న్యూస్. ఈ పదో తారీఖు వరకు మాత్రం కొంచెం ఇబ్బంది పెడుతున్నారు. కుజుడు తన యొక్క సప్తమ దృష్టిలో ఆ ఆరో స్థానాన్ని చూస్తున్నారు. దీనివల్ల శని కొంచెం వీక్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ పది తర్వాత మాత్రం మీకు అనుకూలించే యోగంగా ఉంది. దగ్గర దగ్గరగా రెండున్నర సంవత్సరాల వరకు ఇక్కడ ఉంటారు. సో మీకు శత్రు రోగ రుణ బాధలు ఏవైతే ఉంటాయో అవన్నీ క్లియర్ అయిపోతాయి మీకు. ఇది మంచి అనుకూలించే టైం. శత్రువుల మీద మంచి విజయం సాధిస్తారు. మంచి అనుకూలించేటువంటి టైంగానే కనిపిస్తూ ఉంది. అదేవిధంగా వివాహం కోసం ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి కొంచెం డిలే కనిపిస్తూ ఉంది. కుజుడు తన యొక్క అష్టమ దృష్టిలో సప్తమ స్థానాన్ని చూస్తున్నారు. దీనివల్ల వివాహ విషయాల్లో కొంచెం డిలే కనిపిస్తుంది. అదేవిధంగా ప్రయాణాల విషయంలో కొద్ది జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. టైంకి నిద్ర లేకపోవడం, టైం టు టైం అన్ని మెయింటైన్ చేయలేకపోవడం అనేది జరుగుతూ ఉంది. సో కుజుడికి పరిహారం చేసుకోండి, సరిపోతుంది. అదేవిధంగా అష్టమ స్థానాన్ని శనీశ్వరుడు చూస్తున్నాడు. కోర్టు వ్యవహారాల్లో మీకు మంచి పురోగతి కనిపిస్తుంది. మీకు ఇక్కడ మంచి బెనిఫిట్ ఏంటంటే శత్రు రోగ రుణ బాధలు వీటన్నిటిని శనీశ్వరుడు ఆరో స్థానంలో ఉన్నాడు, అష్టమాన్ని చూస్తా అష్టమాన్ని చూస్తున్నాడు మూడవ దృష్టిలో. సో దీనివల్ల ఏంటంటే మీకు శత్రు రోగ రుణ బాధలు అనేటువంటి క్లియర్ అయ్యేటువంటి అవకాశం ఇక్కడ మీకు మెండుగా కనిపిస్తూ ఉంది. అదేవిధంగా నవమ స్థానంలో సూర్య భగ శుక్రుడు ఉన్నారు, ప్లస్ గురువు భగవానుడు ఉన్నారు, వీళ్ళిద్దరు ఉన్నారు. నవమంలో శుక్రుడు ఉండటం వల్ల ఏంటంటే మీకు నిల్వధనం అనేటువంటి అధికంగా పెరిగేటువంటి అవకాశం కనిపిస్తూ ఉంది. ఈ నెల పదిహేను వరకు బాగానే ఉంటుంది. పదిహేను తర్వాత శుక్రుడు కొంచెం వీక్ అవ్వడం వల్ల మీరు కొంచెం అక్కడ ఖర్చు అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది. పూర్వపుణ్యం ఖర్చు అయ్యే అవకాశం తగ్గి తగ్గుతుంది. అదేవిధంగా ఈ లోపల మీరు మంచి శుభకార్యాల్లో పాల్గొంటారు, శుభకార్యాలు చేస్తారు, అన్ని విధాలుగా బాగుంటుంది. పదిహేను తర్వాత మాత్రం గురువుకి పరిహారం చేసుకోండి, సరిపోతుంది. అదేవిధంగా వృత్తి విషయంలో మంచి అనుకూలించే టైంగా కనిపిస్తూ ఉంది. మంచి వృత్తి విషయంలో మంచి పేరు ప్రతిష్టలు రావడం, ఎవరైతే ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో ఇంతకాలం నుంచి వారికి ఉద్యోగం లభించేటువంటి అవకాశం ఉంది. వృత్తిలో మంచి మీకు పేరు ప్రతిష్టలు వస్తాయి. అదేవిధంగా లాభస్థానంలో కేతు ఉన్నారు. సో షేర్స్ వీటన్నిటిలో పెట్టుబడులు పెట్టేటువంటి ఎవరైతే ఉంటారో కొంచెం వాళ్ళు ఆచితూచి పెట్టుబడి పెట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే లాభాలు మిస్ అయ్యేటువంటి అవకాశం కనిపిస్తుంది కాబట్టి వీటి విషయంలో కొద్దిగా జాగ్రత్త వహించండి. కేతు దశ కంప్లీట్ కాని వారికి కేతు కేతుకి పరిహారం చేసుకుంటే సరిపోతుంది. అదేవిధంగా వ్యయ స్థానంలో కుజ భగవానుడు ఉన్నారు. ఆ కుజ భగవానుడు వ్యయంలో ఉన్నారు. కొంచెం డబ్బు అనేటువంటిది ఖర్చు పెట్టించేటువంటి అవకాశం ఉంది. ఈ వివాహ విషయాలు వాటికి ఆ అనవసర ఖర్చులు అవుతా ఉంటాయి ఈ పదో తారీఖు వరకు. ఆ సో ఈ పది తారీఖు వరకు మీకు ఈ కుజుడు పరి ఇబ్బంది పెట్టకుండా ఉండటం కోసం కుజుడికి పరిహారం చేసుకోండి. పది తర్వాత మీకు శని బలం వస్తుంది కాబట్టి మంచి అనుకూలించే టైంగా ఉంది. సో మీరు ఈ యొక్క ఫలితాలను మీ యొక్క లగ్నం బేసిక్గా చూసుకోండి, నక్షత్రం నుంచి కాకుండా లగ్నం నుంచి చూసుకోండి. ఒకవేళ మీకు మీ యొక్క లగ్నం తెలియకపోతే మనకి కింద కామెంట్ బాక్స్లో మీ time of birth, date of birth పెట్టినట్టయితే మేము మీ యొక్క లగ్నాన్ని తెలియజేస్తాము. నమస్కారం, మళ్ళీ కలుద్దాం.